ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ. ముందుగా పెద్దలకు నమస్కారము, పిల్లలకు భావితరాలకు ఆశాకిరణాలై వెలగాలని శుభాశీస్సులు. ఈరోజు వ్యాఖ్యానంలో గురువుల గురించి తెలుసుకుందామండి. వాస్తవానికి గురువులు మన జీవితాన్ని ఉద్ధరించి పరమాత్మ స్థానాన్ని చేర్చే జ్ఞానము కలవారండి. వారిని ఏ విధంగా పొగిడినా కూడా తక్కువే అవుతుంది. కేవలము శిష్యుణ్ణి ఉద్ధరించడం కోసమే వారి జీవితము అన్నట్లుగా వారి వ్యవహార శైలి ఉంటుంది. అలాంటి గురువులు ఎంతోమంది ఉన్నారు. ఉదాహరణలకు చెప్పుకున్నట్లయితే రామకృష్ణ పరమహంస కానివ్వండి, రమణ మహర్షి కానివ్వండి, ఆ తరువాత షిరిడి సాయిబాబా కానివ్వండి, శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కానివ్వండి. అందుకేనేమో కాబోలు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గురించి చెప్పవలసిన అవసరం వస్తే బ్రహ్మంగారి వంటి గురువు లేరు, సిద్ధయ్య వంటి శిష్యుడు లేడని చెప్తూ ఉంటారు. అంటే వారి నిజ జీవితంలో వారు ఏ విధంగా నడుచుకున్నారు, వారి వ్యవహార శైలి ఎలా ఉంది, భక్తులను ఎలా ఉద్ధరించారు అనే వాటిపైన విశ్లేషణ చేసినట్లయితే అన్నీ మనకు సత్యాలే బోధపడుతుంటాయండి. అయితే వీరందరూ కూడా స్వచ్ఛమైన గురువుల కింద చెప్పుకోవచ్చు మనం. వీరే కాకుండా నేను గురువును, నేను మత పెద్దను, నేను ఈ మతాన్ని ఈ కులాన్ని ఉద్ధరిస్తాను అని చెప్పుకునేవారు చాలామంది ఉన్నారండి. వారిని మనం దొంగ గురువుల కింద చెప్పుకోవచ్చు. ఈ వ్యాఖ్యానంలో స్పష్టంగా దొంగ గురువులను ఎలా గుర్తించాలో తెలుసుకుందాం. అట్లాగే స్వచ్ఛమైన గురువులు ఎలా ఉంటారో కూడా చూద్దాం. నేను చెప్పేది కాదు కానివ్వండి, స్వచ్ఛమైన గురువులు, నిజమైన గురువులు పరమాత్మతో దేవీ దేవతలతో మనల్ని కలపడానికి వచ్చిన గురువులు ఏం చెప్పారంటే, ధర్మార్థములను బాగా ఎరిగినవాడు, అహంకారము లేనివాడు, మమకారాలను త్యజించినవాడు, డంభము నశించినవాడు, పుణ్యకార్యములందు ఆసక్తి కలవాడు, నిందలు అవమానాలను శాంతము పరోపకార బుద్ధితో ప్రవర్తిస్తూ ఉండేవాడు, ఆత్మజ్ఞానముపై విశ్వాసము కలవాడు, ఈశ్వర సాక్షాత్కారమునకు మార్గమైన సాధన ఏదో దానిని త్రికరణ శుద్ధిగా పాటించేవాడు.
అంటే ఈ పాయింట్లు ఎవరిలో అయితే ఉంటాయో వారే గొప్ప గురువు అని, మంచి గురువు అని, లోకాన్ని ఉద్ధరణ కోసం ఉద్భవించిన గురువు అని మనం చెప్పుకోవచ్చు. అలా కాకుండా ఈ పాయింట్లు కాకుండా ఇంకా రకరకాలుగా వ్యవహరిస్తూ ఉంటారు. అంటే కోరికల కోసం కానివ్వండి, ఆడంబరాల కోసం కానివ్వండి, డబ్బు కోసం కానివ్వండి, పేరు ప్రతిష్టల కోసం కానివ్వండి, గొప్ప కోసం కానివ్వండి, వీటన్నిటినీ ప్రాకులాడుతూ ఆ విషయాల కోసం ఎవరైతే తపిస్తూ ఉంటారో వాళ్ళను మనం దొంగ గురువుల కింద చెప్పుకోవచ్చండి. అయితే దొంగ గురువులను గుర్తించాలి అంటే అంత ఈజీ ఏం కాదు. ఎందుకంటే వాళ్ళు భక్తిభావంతో ఉంటారు, కానీ లోపల కోరికలను, ఆడంబరాలను త్యజించరు. అలాంటప్పుడు వాళ్ళను గుర్తించాలి అంటే ఎలా? సింపుల్ అంటే వారిని గుర్తించాలి అంటే కొన్ని ప్రశ్నలు వేసుకుందాం మనం. మన గురువు గారిలో ఆ లక్షణాలు ఉన్నాయా? ఆ లక్షణాలు ఉన్నట్లయితే మా గురువు గారు కూడా గొప్ప గురువు గారు అని చెప్పుకోవచ్చు, అని నిర్ధారణ తీసుకోవచ్చు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలి అంటే నా జీవితంలో కూడా నేను ఒక గురువు గారిని ఫాలో అవుతూ ఉన్నాను. కానీ ఈ వ్యాఖ్యానంలో చెప్పేటటువంటి దొంగ గురువులకు ఉండవలసిన లక్షణాలలో ఏ పాయింటు కూడా మా గురువు గారిలో మచ్చుకైనా కనిపించవండి. ఖచ్చితంగా నేను బల్లగుద్ది చెప్తున్నాను, మా గురువు గారిలో అటువంటి లక్షణాలే కనిపించవు. అందుకే ప్రతి వ్యాఖ్యానానికి ముందు కూడా నేను ఓం శ్రీ గురుభ్యో నమః అని చెప్తూ వస్తున్నాను. అంటే మా గురుదేవులకు నమస్కారము అనే నా ఉద్దేశము. నేను పూజిస్తున్నటువంటి, నేను పాటిస్తున్నటువంటి, నేను ఆచరిస్తున్నటువంటి మా గురుదేవులకు నమస్కారము అని నా ఉద్దేశము. మా గురుదేవుల గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఇప్పుడు ఈ వ్యాఖ్యానంలో మనం తెలుసుకోవాల్సిన పాయింట్ గురించి చూద్దాం, చూడండి. ఫస్ట్ ప్రశ్న, మొదటగా వారి నోటి నుండి వెలువడిన వాక్యాలు వారి నిజ జీవితంలో ఆచరణలో ఉన్నాయా? మీరు ఒక మత పెద్దలను కానీ ఒక గురువు గారిని కానీ ఫాలో అవుతున్నట్లయితే మీరు ప్రశ్నించుకోండి, మీరు ప్రశ్న చేసుకోండి. ఏమనంటే మీ గురువు గారు మాట్లాడుతున్న వాక్యాలు కానివ్వండి, విశ్లేషణలు కానివ్వండి, వారి జీవితంలో ఆచరణలో ఉన్నాయా?
ఆచరణలో లేవు అంటే గిన మీ గురువు గారిని ఫస్ట్ క్వశ్చన్లోనే స్వచ్ఛమైన గురువు గారి కింద కాకుండా పక్కన పెట్టవలసిన అవసరం ఉంటుంది. అంటే మనము వ్యాఖ్యానాలు కానివ్వండి, ఉపన్యాసాలు కానివ్వండి, చెప్పడానికి మాత్రమే ఉపయోగపడ్డాయి అనుకోండి, అవి వాస్తవానికి వారి వ్యాఖ్యానానికి ఉపయోగపడతాయే కానీ వారి నిజ జీవితాన్ని గొప్ప స్థాయిలో తీర్చిదిద్దడానికి ఉపయోగపడవు. అట్లాగే ఒక గురువు గారు గురుస్థానంలో ఉండి అట్లా చెప్పి తన సొంత జీవితంలో వేరుగా ఉన్నారు అంటే ఖచ్చితంగా ఆ దొంగ గురువు సొసైటీకి బోలెడంత నష్టం చేస్తున్నాడని చెప్పుకోవచ్చు. సో మీరు ఫాలో అవుతున్న గురువు గారు, మీరు ఫాలో అవుతున్న మత పెద్దలు, మీరు ఫాలో అవుతున్న ఎవరైతే పెద్దలైతే ఉన్నారో, మీరు గొప్పగా పూజిస్తున్నారో, గౌరవిస్తున్నారో వారి పట్ల ఈ ప్రశ్న వేసుకోండి. ఏమనంటే వారు వ్యాఖ్యానాలలో, వారి ఉపన్యాసాలలో చెబుతున్న పాయింట్లు వారు నిజ జీవితంలో ఆచరణలో పెడుతున్నారా? పెట్టనట్లయితే ఖచ్చితంగా వారు మంచి గురువు గారు కాదని భావించండి. తరువాతి పాయింట్, మీ గురువు గారు సింప్లిసిటీ లైఫ్ అంటే నిరాడంబరమైన జీవితం కొనసాగిస్తున్నారా? సింప్లిసిటీ లైఫ్ కొనసాగించినట్లయితే, అంటే అన్ని హంగులకు ఆర్భాటాలకు వెళ్తున్నట్లయితే ఆ గురువు గారిని ప్రశ్న వేసి అలా ఎందుకు నడుచుకుంటున్నారో తెలుసుకోండి. వారి దగ్గర నుంచి సరైన సమాధానం రానట్లయితే ఖచ్చితంగా దొంగ గురువులని మీరు భావించవచ్చు. ఎందుకంటే సింప్లిసిటీ అనేది ఒక వ్యక్తి జీవితంలో కానివ్వండి, ఒక గురువు గారి జీవితంలో కానివ్వండి, చాలా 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 అవసరమైన విషయం అండి. ఎందుకంటే మనము ఏ విషయాన్నైతే ఎక్కువ కోరుకుంటామో, ఏ విషయాన్నైతే ఎక్కువ మోహిస్తామో ఆ విషయం పట్ల మనము ఆసక్తులం అవుతాము. గురువుగారు ఉందే ఈ విషయాలన్నిటి నుండి ఆసక్తులం అవ్వకుండా మనల్ని ఉన్నతమైన మార్గంలో, అంటే పరమాత్మ పదంలో, అంటే మనము ఈ సంసార బంధనంలో చిక్కుకోకుండా ఉండడానికి, ఉద్ధరించడానికి చేసే ఉపన్యాసాలు ఉంటాయి. మరి ఆయనే నిరాడంబరంగా లేకుండా పైకి నిరాడంబరంగా ఉండండి అని చెప్తూ ఉన్నట్లయితే స్వచ్ఛమైన గురువు అని ఎలా భావించాలండి? సో మీరు వెళ్తున్న గురువు గారు ఒకవేళ నిరాడంబరంగా లేనట్లయితే ఎందుకు లేరో సరైన వివరణ తీసుకోండి. ఒకవేళ నిరాడంబరంగా ఉంటున్నట్లయితే మీరు భావించవచ్చు ఈ పాయింట్ పట్ల మీ గురువు గారు సఫలత పొందారు అని. తరువాతి పాయింట్ వచ్చేసి మీ గురువు గారు స్కీములు, ప్రోగ్రామ్స్ అని పేరు చెప్పి రకరకాలుగా ప్రోగ్రామ్స్ను క్రియేట్ చేసి డబ్బులు వసూలు చేస్తున్నారా? నిజానికి స్వచ్ఛమైన గురువుకు వాళ్ళ సంస్థానాన్ని పెద్దది చేసుకోవాలని కోరిక ఉండదండి. వాళ్ళ సంస్థానాన్ని పెద్దది చేసుకోవాలని స్వచ్ఛమైన గురువులకు ఉండదు. మీ గురువు గారు అలాంటి ప్రయత్నం చేస్తున్నారా? మీ ప్రోగ్రామ్స్కి డబ్బులు వసూలు చేస్తున్నారా? మీకు ఫ్రీగా ఉచితంగా అన్ని ఉపన్యాసాలు కానివ్వండి, ఏవైనా ప్రోగ్రామ్స్లో విశ్లేషణలు కానివ్వండి ఇవ్వట్లేదా? అలాంటి గురువు కానట్లయితే సెకండ్ టైప్ గురువు గారని భావించవచ్చు. స్వచ్ఛమైన గురువు గారని భావించాల్సిన అవసరం లేదు. తరువాతి పాయింట్ వచ్చేసి మీ గురువు గారు తన అనుభవాలను కానివ్వండి, తన శిష్యుల యొక్క అనుభవాలను కానివ్వండి ఇతరులకు తెలియజేస్తున్నారా? ఎందుకంటే ఆధ్యాత్మిక మార్గంలో మన అనుభవాలను తెలియచేయడం అనేది చాలా చాలా చీప్ విషయం అండి. ఎవరూ కూడా స్వచ్ఛమైన గురువులు కానివ్వండి, స్వచ్ఛమైన శిష్యులు కానివ్వండి చెప్పకూడదు అని చెప్తూ ఉంటారన్నమాట గురువులు. మీ ఆధ్యాత్మిక పురోగతి ఏదైతే ఉంటుందో, మీ ఆధ్యాత్మిక అనుభవాలు ఏవైతే ఉంటాయో అవి ఎక్కడా కూడా బయటకు చెప్పకూడదు అని చెప్తూ ఉంటారు. అవి చెప్పడం వలన మన సాధన పడిపోతుందండి, పతనావస్థకు చేరుతుంది మన సాధన అనేది. ఆధ్యాత్మికంగా మనం సాధన చేసేది దేనికండి? పురోగతి సాధించడానికి కదా. మరి అలాంటి విషయాలను బహిర్గతం చేసి చెప్తున్నారా? శిష్యుల యొక్క అనుభవాలు కానివ్వండి, గురువుల యొక్క అనుభవాలు కానివ్వండి, స్వచ్ఛమైన గురువులైతే ఖచ్చితంగా చెప్పనివ్వరు.
తరువాతి పాయింట్ చూసినట్లయితే, మీ గురువు గారికి పొరపాటున ఎక్కడైనా అవమానం జరిగితే పదే పదే ఉపన్యాసాలలో కానివ్వండి, వ్యాఖ్యానాలలో కానివ్వండి, ఎక్కడన్నా సందర్భానుచితంగా పదే పదే ఆ విషయాన్ని చర్చిస్తున్నారా? చర్చించినట్లయితే ఆయన స్వచ్ఛమైన గురువు గారు కాదు అని భావించండి. ఎందుకంటే మానము అవమానము అనేవి జస్ట్ మన ఇంద్రియాలకు సంబంధించినవండి. మన ఇంద్రియాలను అవి వచ్చేసి తాత్కాలికంగా మనల్ని ప్రభావితం చేయడానికి ఉపయోగపడతాయి. మన ఇంద్రియాలు వచ్చేసి శాశ్వతమైన ఆనందాన్ని కానివ్వండి, శాశ్వతమైన శాంతి కానివ్వండి, అవి దోహదపడవు. అవి మన ఆత్మ యొక్క చుట్టూ కమ్మి ఉన్న పొరలు అని భావించవచ్చు మీరు. ఆ పొరలు ఎప్పుడైతే వెళ్ళిపోతాయో, ఆ ఇంద్రియాల తత్వాలు ఎప్పుడైతే వెళ్ళిపోతాయో అప్పుడే ఆత్మ వెలుగు అనేది బయటకు వస్తుందండి. మరి ఆ ఇంద్రియాలకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అంటే ఖచ్చితంగా స్వచ్ఛమైన గురువు అని ఎలా భావిస్తామండి? సో స్వచ్ఛమైన గురువు కాదని భావించండి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి, మీ గురువు గారు తన గొప్ప తాను చెప్పుకోవడం కోసం ఏమైనా మహిమలు చేస్తున్నారా? అది ఏమైనా కానివ్వండి, మహిమలు చేస్తున్నట్లయితే, మీకు గిఫ్ట్లు ఇస్తున్నట్లయితే ఆయన ఖచ్చితంగా స్వచ్ఛమైన గురువు గారు కాదని భావించండి. ఆయన ఒకవేళ మహిమలు ఉన్నట్లయితే చేయాల్సిన అవసరం ఏంటి అని ప్రశ్నించండి. చేయాల్సిన అవసరం ఏంటండి అంటే తన గొప్ప అని చూపించుకోవాలా? తన గొప్ప అని తన శిష్యులను ఉద్ధరించే విషయాలలో, ఉపన్యాసాలలో ఇండైరెక్ట్గా చూపించుకోలేరా? తన లోతు ఎంతుంది, తన ఆత్మజ్ఞానం ఎంతుంది, తన తత్వజ్ఞానం ఎంతుంది అనేది చూపించలేరా? సో మహిమలు చేయాల్సిన అవసరము లేదు. అయితే ఈ ప్రశ్నకు మీరు ఒక మాట అడగొచ్చు, ఏమనంటే స్వచ్ఛమైన గురువులు, నిజమైన గురువులు అయినటువంటి షిరిడి సాయిబాబా కానివ్వండి, శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కానివ్వండి, మరి మహిమలు చేశారు కదండి, వారు గొప్ప గురువులే కదా అని అడగొచ్చు మీరు. అవునండి, మహిమలు చేసినంత మాత్రాన వారు ఎక్కడా కూడా వారి గొప్పతనాన్ని బహిర్గతం చేసుకోవడానికి చేయలేదండి. ఏ సందర్భంగా చేశారు అంటే, ఒక గొప్ప క్లిష్టమైన సమస్య ఉంది, దాన్ని తీర్చాలి అంటే ఈజీగా ఎంత వివరణ ఇచ్చినా కుదరదు కొన్ని సందర్భాలలో. అలాంటి సందర్భంలో మహిమలు చేసి చూపిస్తారు.
ఒక వంద మంది అహంకారం ఉంది, ఒకేసారి అణచాలి అంటే వారికి మహిమలు చేస్తేనే వారికి అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. అట్లాంటి సందర్భము మీ గురువు గారి విషయంలో నిజ జీవితంలో ఎప్పుడైనా వచ్చిందా? అట్లాంటి సందర్భంలో మహిమలు ప్రదర్శించారు అంటే అది ఉచితమని భావించవచ్చు. అలా కాకుండా గిఫ్ట్ల రూపంలోనో లేకపోతే వారి యొక్క గొప్ప రూపంలోనో గొప్పను ప్రదర్శించడం కోసమో మహిమలు ప్రదర్శించినట్లయితే అవి గొప్ప కాదని భావించండి, వారు స్వచ్ఛమైన గురువు కాదని తెలుసుకోండి. అట్లాగే మహిమలు ప్రదర్శించడం వలన పరమాత్మ మార్గం ఏదైతే ఉందో దానికి విరుద్ధమని తెలుసుకోండి. ఎవరైతే మహిమలు ప్రదర్శిస్తారో ఆ మహిమల వలన తరువాతి కాలంలో ఇబ్బంది కూడా పడతారు. అది స్వచ్ఛమైన గురువైనా స్వచ్ఛమైన గురువు కాకపోయినా. సో మహిమలు ప్రదర్శించడం అనేది చాలా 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 చిన్న విషయం అయ్యి ఉండాలి గురువుగారులకు. అందువలన ఎప్పుడూ కూడా ప్రదర్శించాల్సిన అవసరము తీసుకురాకూడదు. అలాంటి గురువులు ఉన్నట్లయితే చాలా ఉన్నతమైన గురువులని భావించాలి. తరువాతి పాయింట్ వచ్చేసి, గురువుగారు మిమ్మల్ని అవసరం లేకపోయినా కూడా మాటలతో కానీ చేష్టలతో కానీ పొగుడుతున్నారా అంటే తనను ఫాలో చేయడం కోసము మిమ్మల్ని పొగుడుతున్నారా? స్వచ్ఛమైన గురువులు అలా పొగడరు. Until unless wherever it is necessary, ఎప్పుడైతే అవసరమవుతుందో ఆ సందర్భంలోనే పొగుడుతారు కానీ సందర్భం లేకుండా పొగడరు. తరువాతి పాయింట్ వచ్చేసి, మీ గురువు గారు కండక్ట్ చేసే ప్రోగ్రామ్స్ కోసం మీకు మెయిల్స్, మెసేజెస్, క్యాంపెయిన్స్ సంబంధించిన ఇన్ఫర్మేషను తరచుగా ప్రదర్శిస్తూ ఉన్నారా? తరచుగా ప్రదర్శిస్తున్నట్లయితే ఆ ప్రోగ్రామ్స్ను హైలైట్ చేసుకోవడం కోసమే తప్ప వారి నిజ జీవితంలో గొప్ప గురుస్థానాన్ని పొంది ఉద్ధరణ పొందడం కోసం కాదు అని భావించండి. అలాంటి గురువులు స్వచ్ఛమైన గురువులు కాదని తెలుసుకోండి. తరువాత పాయింట్ వచ్చేసి, మీ గురువు గారు కండక్ట్ చేస్తున్న ప్రోగ్రామ్స్లో ప్రోగ్రాము హైలైట్ కావాలని కానివ్వండి, ప్రోగ్రాము బాగా రావాలని కానివ్వండి, ప్రోగ్రాము గొప్పగా ప్రదర్శింపాలని కానివ్వండి, పబ్లిసిటీ చేయడం కానివ్వండి చేస్తున్నారా? ఖచ్చితంగా స్వచ్ఛమైన గురువు కాదు అని తెలుసుకోండి.
ఎందుకంటే Buildeeji TruePathలో చెప్తున్నటువంటి ప్రతి పాయింట్ కూడా బ్రహ్మపదానికి సంబంధించినదండి. బ్రహ్మపదం అంటే పుణ్యపదము కాకుండా, పుణ్యము కోసం ఆర్జించేది కాకుండా ఉన్నతమైన పరమాత్మను చేరుకోవడానికి ఉన్నతమైన పదమని శ్రీకృష్ణుడు భగవద్గీతలో కూడా చెప్పి ఉన్నారన్నమాట. సో అట్లాంటి బ్రహ్మపదం గురించి చెప్తున్నప్పుడు ఏ గురువు గారు కూడా నిరాడంబరతకు విలువ ఇవ్వాలని కానీ గొప్పతనం కోసము, ఆడంబరం కోసము ఇంట్రెస్ట్ చూపించకూడదన్నమాట. అట్లాంటివి చూపిస్తున్నారు అంటే ఖచ్చితంగా అట్లాంటి గురువులకు విలువను ఇవ్వవలసిన అవసరం లేదు. తరువాతి పాయింట్ వచ్చేసి, మీ గురువులు కానివ్వండి, మత పెద్దలు కానివ్వండి, ఒకరిని పూజిస్తూ సేవిస్తూ ఉన్నారనుకోండి, ఇతర దేవీ దేవతలను విమర్శిస్తున్నారా లేదా ఇతర మతాలను విమర్శిస్తున్నారా, అటువంటి మత పెద్దలను కానివ్వండి, అటువంటి గురువులను కానివ్వండి, మీరు స్వచ్ఛమైన గురువులు కానీ స్వచ్ఛమైన మత పెద్దలు కానీ భావించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సహజమైన తత్వము తెలిసిన వాళ్ళు ప్రతి దేవీ దేవతలు కానివ్వండి, గురువులు కానివ్వండి, వీరందరూ కూడా పరమాత్మలోని ఒక్కొక్క శక్తివంతమైన అంశాన్ని తెలుసుకుంటారు. అలా తెలుసుకున్నప్పుడు ఒకరిని విమర్శించాల్సిన అవసరము రాదు. ఒకవేళ విమర్శించవలసిన అవసరం వస్తే పాలకులను లేకపోతే అధికారంలో ఉండి దుర్వినియోగం చేస్తున్న వాళ్ళను విమర్శించాలి కానీ గురువులను కానివ్వండి, పూజనీయులైనటువంటి దేవీ దేవతలను కానివ్వండి విమర్శించవలసిన అవసరము ఎప్పటికీ రాదు. సో మీ గురువు గారు స్వచ్ఛమైన గురువు కాదా నిర్ధారణ చేసుకోండి. తరువాతి పాయింట్ వచ్చేసి, మీ గురువు గారు ఒక సోషల్ నెట్వర్క్ ఏదైనా ఫామ్ చేసి వాళ్ళకు కావాల్సిన ప్రోగ్రామ్స్ కానివ్వండి, వాళ్ళకు కావాల్సిన పెళ్ళిళ్ళు కానివ్వండి, వాళ్ళకు కావాల్సిన ఏదైనా ఇతర విషయాలలో హెల్ప్ చేస్తూ పెద్ద పెద్ద గ్రూపులు తయారు చేస్తున్నారా? అలా చేసినట్లయితే మీ గురువు గారు స్వచ్ఛమైన గురువు గారు కాదని భావించండి. ఎందుకంటే గురువుల యొక్క పదం శిష్యులను ఉద్ధరించడం కోసమే ఉంటుంది కానీ నెట్వర్క్లను బిల్డ్ చేయడము, వాళ్ళ సంస్థానాన్ని పెంపొందించుకోవడం కోసం ఉండదు కాబట్టి. అయితే మనం డిస్కస్ చేసినట్లు చాలా పాయింట్లలో కూడా మీరు చెప్తున్నారండి, ఈ పాయింట్లన్నీ వెతికినట్లయితే నాకు స్వచ్ఛమైన గురువే దొరకట్లేదు, మరి నేను ఎలా ఉద్ధరణ పొందాలి అని మీకు డౌట్ రావచ్చండి. Of course that is true, అది నిజం, అది వాస్తవం. ఎందుకంటే స్వచ్ఛమైన గురువులు వెతికినా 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 కూడా ఇప్పుడున్న కాలంలో దొరకట్లేదండి.
మరి వారిని ఎలా గుర్తించాలి అన్న విషయాలు చూసాము. ఒకవేళ మీకు అలాంటి గురువులు గిన తటస్థించినట్లయితే మీరేం చేయాలి అంటే, మీరు ఏదో ఒక మతంలో జన్మించుంటారు కదా, మీ మతాలకు సంబంధించిన బుక్స్ తీసుకోండి. అది బైబిల్ కానివ్వండి, భగవద్గీత కానివ్వండి, రామాయణం కానివ్వండి, మహాభారతం కానివ్వండి, ఖురాన్ కానివ్వండి, ఏవైనా కూడా గురునానక్ రచించినటువంటి ఆది గ్రంథం కానివ్వండి. ఓకే, సో ఇవి తీసుకొని ఆ గ్రంథాలను పఠిస్తూ ఉండండి. ఒకసారి చదవండి, రెండుసార్లు చదవండి, అర్థం కాదు. మూడోసారి చదవండి, కొంత విశ్లేషణ చేయండి. అంటే ఈ పాయింట్ ఇలా ఎందుకు తీసుకోబడింది అని విశ్లేషణ చేయండి. అవసరమైతే మన Buildeeji TruePath కొన్ని వ్యాఖ్యానాలు చూడండి. కొంచెం జ్ఞానము ఇంజెక్ట్ అయిన తర్వాత మీరు బుక్స్ చదువుతూ ఉండడం వలన మీ జ్ఞానం అనేది కొంచెం కొంచెంగా పెంపొందించుకుంటూ వెళ్తుంది. ఆ ఇంజెక్షన్ ఇవ్వడం కోసమే మన వ్యాఖ్యానాలు చెప్తూ ఉన్నామండి. సో మీరు స్వతహాగా ఆలోచన చేయాలన్నా, మీరు స్వతహాగా వివేకం తెలుసుకోవాలన్నా, స్వతహాగా ఒక పరిస్థితి నుంచి బయటపడాలన్నా, ఏ జ్ఞానం అయితే మీ ఆలోచనలకు రావాల్సి ఉంటుందో ఆ జ్ఞానము మీ సొంతగానే ఉద్భవించాలి. అది కేవలం వ్యాఖ్యానాలు వింటేనే కాదు, మంచి మంచి బుక్స్ చదవండి, ప్రతి పాయింట్ను కూడా విశ్లేషణ చేయడానికి ట్రై చేయండి. ఈ పాయింట్ ఇలా ఎందుకు వచ్చింది, అప్పుడు మీరు స్వచ్ఛమైన గురువు ఎటువంటి బోధన ఇస్తున్నారో అది మీ సొంతగానే తెలుసుకోగలుగుతారు. దానికోసం మీరు ఎక్కడా కూడా డబ్బు ఖర్చు చేయనక్కర్లేదు. డబ్బు ఖర్చు చేయవలసిన అవసరం వస్తే మీ దగ్గర డబ్బు ఉన్నట్లయితే పేదలకు హెల్ప్ చేయండి, స్కూళ్ళు కట్టించండి, హాస్పిటల్స్ కట్టించండి, వాటర్ ఫెసిలిటీస్ కల్పించండి, ఇట్లాంటివి చేయొచ్చు. అంతేగాని దొంగ గురువుల కోసము, వారి ప్రోగ్రామ్స్ కోసము, వారి సేవ కోసము పెట్టి డబ్బు వృధా చేసుకోవద్దు. ఇది దొంగ గురువులు అనేది ఇప్పుడు ఒక్క మతానికి సంబంధించే కాదండి, అన్ని మతాలలో ఉన్నారు. ఇంకా చెప్పాలి అంటే ఈ మధ్యకాలంలో మరీ విపరీతమైపోయింది. I challenge, మీ సమస్యలను నేను తీర్చనట్లయితే ఇరవై నాలుగు గంటలు మీ డబ్బు వాపస్. వీళ్ళు పక్క ఫ్రాడ్ గురువులని ఒక్క స్టేట్మెంట్లో చెప్పొచ్చండి. ఛాలెంజ్ ఎందుకండి, ఎవరికి కావాలి? నిజమైన గురువుకు ఛాలెంజ్ ఎందుకు ఉంటుంది? ఈ వెధవలంతా డబ్బు సంపాదించడం కోసము మీ కోరికలను తీర్చేసి మేము అవి చేస్తాం ఇవి చేస్తామని మాయ మాటలు చెప్పి మీ కోరికలను ఉద్ధరిస్తామని చెప్పడం కోసము మిమ్మల్ని తాత్కాలికంగా బుట్టలో వేసుకోవడానికే కానీ నిజమైన గురువులు కాదు, నిజమైన బాబాలు కానే కాదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఎవరైతే ఏ విషయం పట్ల ఛాలెంజ్ చేస్తారో వారందరూ కూడా దొంగ గురువులే, దొంగ బాబాలే అని విశ్వసించండి. అలా మోసపోవద్దు. ఏదైనా మనం కష్టము అనుభవిస్తున్నాము అంటే మన కర్మ ఫలితం ఆధారంగా మనం కష్టం అనుభవిస్తున్నాము అని, అది తాత్కాలికమేనని, దాని తరువాత మంచి కాలం ఉందని భావించండి. ఎందుకంటే ఈ చక్రంలో సుఖాలు దుఃఖాలు శాశ్వతము కాదు. కొంత సుఖము తర్వాత దుఃఖం ఉంటుంది, కొంత దుఃఖము తర్వాత సుఖం ఉంటుంది. This is all cycle. ఈ సైకిల్ నుంచి బయటపడడానికే మన గురువులు మనకు బోధ చేసి మనల్ని సరైన మార్గంలో నడవడి చేకూర్చే విధంగా లబ్ధి చేయాలి. కానీ వాళ్ళ ఆడంబరాల కోసమో, ప్రోగ్రామ్ హైలైట్ అవ్వడం కోసమో, నేను గురువు గారి దగ్గర గొప్ప పేరు తెచ్చుకోవడం కోసమో అయి ఉండకూడదు. సర్వం పరబ్రహ్మ అర్పణమస్తు. మీరు వ్యాఖ్యానాలు వింటూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. మీకు కూడా మీ పర్సనల్ జీవితంలో కానివ్వండి, మీ బిజినెస్ లైఫ్లో కానివ్వండి, మీ ప్రొఫెషనల్ లైఫ్లో కానివ్వండి, ఏ సమస్యలున్నా Buildeeji TruePath at Gmail dot com అనే మెయిల్ ఐడికి మెయిల్ చేయండి. మీకు తగిన విశ్లేషణ చేసి సమాధానాలు తెలియపరుస్తాము. నమస్కారం.